ఫీజులు చెల్లించకుండా తమ పిల్లలకి నాణ్యమైన విద్యను అందించాలనుకునే తల్లిదండ్రులకు ఒక మంచి ఛాన్స్ వచ్చింది. డాక్టర్ BR అంబేద్కర్ గురుకులాల్లో 5వ తరగతి, జూనియర్ ఇంటర్మీడియట్లో ప్రవేశాల కోసం దరఖాస్తులు ఆహ్వానించడం జరిగింది. దీనికి సంబంధించి సాంఘిక సంక్షేమ గురుకులాల విద్యాలయాల సంస్థ నుంచి కీలక ప్రకటన విడుదలైంది. ఈ ప్రకటన ప్రకారం అర్హులైన అభ్యర్థులు ఈ నెల 20 తేదీ నుంచి వచ్చే నెల 19వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. సంబంధిత అధికారిక వెబ్సైట్లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకి ఒక ప్రవేశ పరీక్షను నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రవేశ పరీక్షలో క్వాలిఫై అయిన విద్యార్థులు సీటు పొందుతారు. ఈ సీటు పొందిన విద్యార్థులు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అంతేకాదు, యూనిఫాము, పుస్తకాలు, బ్యాగులు, వసతి అన్నీ ఫ్రీగా అందించడం జరుగుతుంది. ఈ ఈ ఏ ఫీ దీనికి దరఖాస్తు చేసుకునే విధానం, ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే పూర్తి వివరాలను మీ కింద పూర్తి వివరాలకు సంబంధించిన లింక్ని కింద డిస్క్రిప్షన్లో అందించు. అభ్యర్థులు అక్కడ క్లిక్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.